నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను ఫ్రెండ్స్. ముందుగా అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే కింద కసులు జిమ్మి ముగ్గు పెట్టి వచ్చాను. కొంచెం లేట్ అయినా మా మామగారు అస్సలు ఒప్పుకోరండోయ్. ఎందుకంటే నేను వెయ్యలేదంటే ఆయన ఇంకా నీళ్లు చల్లేస్తాడు. ఇంట్లో కోడల్ని పెట్టుకొని మామగారు ఎందుకు నీళ్లు చల్లుతున్నాడా అని ఊళ్ళో వాళ్ళందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఆ అవకాశం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? అందుకని ఆయన కాస్త లేట్ అయిందిలే వచ్చి వేసుకుంటుందిలే ముగ్గు, మనకెందుకులైనా ఆయన ఊరుకోడండి. ఏం చేస్తాం, ఆయన కోసమైనా ఒక అడుగు ముందులేసి త్వరగా ముగ్గు వేయాల్సి వస్తుంది. నాకున్న అలసట, నాకున్న ఇబ్బందులు ఆయనకి తెలియవు కదా, తెలుసుకోవాలని ఏముంటుందిలేండి. అదే మన కన్న తండ్రి అయితే అమ్మో నా బిడ్డ ఎంత అలసిపోయిందని చెప్పి మనకి నచ్చినట్లుగా చేయడానికి ట్రై చేస్తారు. మామగారికి ఏం పని, అంత గొప్ప మనసు అందరి మామూలకే ఉండదు కదా. అమ్మో మా మామగారి సంగతి పక్కన పెట్టేద్దామండి, ఇంతకన్నా వద్దు మనకి. అయితే ఇప్పుడు విషయం ఏంటో చెప్పేస్తాను. ఏం లేదండి, నిన్న కూరగాయలతో పాటు మా వారు బంగాళదుంపలు తీసుకొచ్చారు. ఆ బంగాళదుంపలు నిన్న ఆయన వచ్చేసరికి నేను పప్పు చేసేసాను. చుక్కకూర మన ఇంటి దగ్గరకు వస్తే పప్పు చుక్కకూర వండానండి. ఇంకా నిన్న వండాల్సిన అవసరం లేదు కదా, బంగాళదుంపలు ఈ రోజుకైతే వండేస్తున్నాను. అది కాక మా స్వాతికి బంగాళదుంప అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో అడుగుతుంది. తనని ఊరించుకుంటూ ఇప్పటి వరకు నేను వండలేదు, చాలా రోజులైంది. అందుకనే కాస్త లేట్ అయినా పర్వాలేదు, కాదండోయ్ లేట్ అవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళకి స్కూల్కి కాలేజ్కి టైం అయిపోతుంది కదా. ఇప్పటికే 7:30 అయిపోయింది. ఇంకొక అరగంటలో అన్నం కూర చారు పూర్తి చేయాలి. ఇప్పుడు నేను వంట కార్యక్రమం అంతా బయటే పెట్టాను కాబట్టి ఇక్కడ ఉన్నది ఒక్కటే పొయ్య. ఫస్ట్ అయితే అన్నం వండేసాము, ఆ తర్వాత దుంపలు ఉడకబెట్టాను. కూర వండడానికి ఇంకా ట్రై చేస్తున్నాను అన్నమాట. ఆల్రెడీ మనం పచ్చి మసాలా వేసాము. ఈ కూర అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమేనండి. ఇంతకుముందు భోజనాల్లో పెట్టేవాళ్ళు బంగాళదుంపల కర్రీ, అదే యాజ్ it is అలానే వండుతున్నాను. ఈ కూర నాకు చేయడం చాలా బాగోచ్చు. ఇందులో పచ్చి మసాలా అంతా వేస్తాం కదా, మిక్సీ పట్టేస్తాము. దీనిలో ఏమేమి వేసాను అనేది నేను చెప్తాను. అల్లం, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ మిక్సీ పట్టి తాలింపు వేసి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోసుకొని అవి వేగిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న పచ్చి మసాలా వేసి నూనెలో బాగా వేయించేయాలి. ఇదంతా ఎర్రగా అయిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఈ వేగిన మసాలాలు వేసి కలిపేయడమే. ఉప్పు పసుపు అంతా చూసుకుని ముందే వేసేయాలి. సాల్ట్ అండ్ ఆ తర్వాత మనం ఎలాగో పచ్చికారం వేసాం కాబట్టి ఇంకా దీనిలో ఎక్కువగా కారం అవసరం లేదు, లైట్గా వేసుకుంటే చాలన్నమాట ఫినిషింగ్లో. ఇప్పుడు ఈ కూర ప్రాసెస్ అంతా అవుతూ ఉంది. మరి చారు కాయడానికి కొంచెం టైం పట్టేలా ఉందండి, ఎందుకంటే ఒక్కటే పొయ్యి కదా ఉంది. లోపల మన ఇంట్లో స్టవ్ ఉంది, కాకపోతే గ్యాస్ బండ ఇంకొకటి లేదు, ఒకటే ఉంది. అందుకనే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ పెట్టడానికి, బయట పెట్టడానికి ఇంకొక కారణం కూడా ఉందండి. టమాటాలు రోజు ఉడకబెడతాను కదా చట్నీ కోసం, అది లోపల చిన్న స్టవ్ మీద అవ్వడం లేదు, ఈ పెద్ద పొయ్యి మీద పెట్టాను అనమాట. అందుకనే వంట కార్యక్రమం అనేది బయట పెట్టడం జరిగింది. కాకపోతే నేను వంట చేస్తూ ఉంటే అందరూ పైన బిల్డింగ్లో వాళ్ళందరూ అలానే చూస్తున్నారండి. ఏం చేస్తాం, మన అవకాశానికి తగ్గట్లే కదా మనం ఉండగలం. వాళ్ళని వీళ్ళని చూసి మన పనులు మానుకోలేం కదా. అందుకని అనమాట నేను ఎవరిని పట్టించుకోకుండా ఇలా బయటే వంట వండేస్తున్నాను. కాకపోతే ఏ చికెనో మటనో వండుతుంటే మాత్రం గుబాయించుతుందండి వాసనలు మాత్రం మా బజార్ మొత్తం వ్యాపిస్తాయి, ఎందుకంటే బయటే వండుతున్నాం కదా. సర్లేండి, ఇప్పుడైతే వంట త్వరగా పూర్తి చేయాలని ఫాస్ట్గా అయితే వండుతున్నాను. చారు మాత్రం, రసం మాత్రం ఇప్పుడు కాదండి, వంట అయిన తర్వాతే. ఫస్ట్ అయితే పిల్లలకి అన్నం పెట్టేయాలి, కూర వండి క్యారేజ్ పెట్టేస్తే వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను రసం కాస్తాను. ఇంకా సాయంత్రానికి కొద్ది గొప్ప కూర ఉంటుంది కదా, ఈ రసంతో పాటు వాళ్ళు సాయంత్రం తినేస్తారు. క్యారేజ్కి మాత్రం తొందరగా అయిపోవాలండి, ఎందుకంటే ఆ పిల్ల తీసుకోకుండా వెళ్ళిపోతే ఒక్కొక్కసారి అన్నం తీసుకెళ్లకుండానే వెళ్తుంది, లేట్ అయిపోతుందని. నాకు ఆ రోజంతా భలే బాధగా ఉంటుందండి. ఒక ఏదో ఒకటి ఎగ్ పఫ్ ఏదో ఒకటి కొనుక్కుని తిన్నా అన్నం వార రాదు కదా, అందరూ అన్నం తెచ్చుకుంటారు. మరి మా అమ్మాయి తీసుకెళ్ళిపోతే అదొక వెల్తీగా ఉంటుంది. ఎంత బయట కొనుక్కుని తిన్నా అది కడుపు నిండదు. అందుకని నేను ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిరియాల చారు అయితే నెక్స్ట్ టైం ఇది అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ పెట్టేస్తాను అనమాట పొయ్యి మీద. అయితే దీనిలో ఏమేమి వేసానో నేను చెప్తాను. ఆల్రెడీ అన్నీ కలిపే ఉంచానండోయ్. దీనిలో చింతపండు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు మొత్తం కొంచెం నీళ్లు పోసి ముక్కలు కట్ చేసి బాగా పిసికేసానండి. ఎందుకంటే ఈ కూరగాయల్లో ఉన్న రసం మొత్తం వాటర్లో దిగి కూర చారు భలే టేస్టీగా వస్తాయి. ఆ రసం అంతా ఉంటుంది కదా, బాగుంటాయి. తర్వాత ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని దానిలో ఉప్పు, పసుపు, కాగేటప్పుడు ఒక 20 30 ఒక 2 స్పూన్ల మిరియాలు నలగొట్టుకొని కచ్చాపిచ్చాగా చారు కాగుతున్నప్పుడు వేసేయాలి. ఎండుమిర్చి కూడా తుంచేసి ఒక 3-4 వేసేస్తే స్పైసీగా ఘాటుగా బాగుంటుంది. పిల్లలకి కనీసం వారంలో 2 సార్లు అయినా సరే ఈ చారు కాసి పెడితే పిల్లలకి ముందు పొట్ట తేలిగ్గా ఉంటుందండి, లైట్గా ఉంటుంది. హెవీగా అరగకుండా అలా కాకుండా చారు కదా త్వరగా అరిగిపోతాయి. చిన్న పిల్లలకైతే భలే బాగుంటుంది ఈ చారు. అచ్చంగా ఈ చారు కాసినప్పుడు నేను ఒక వీడియో చేసి పెడతాను. ఎలాగూ వేసవికాలం వస్తుంది కదా, మనకి ఇంకా రసము ఇవే కదా కావాల్సింది, ఈ ఫ్రైలన్నీ ఎక్కుతాయా? ఇప్పుడేదో కాస్తున్నాలే కానీ వండుతున్నాను. నెక్స్ట్ ఇంక ఈ అవకాశం ఉండదండి ఒక 3-4 నెలల వరకు. ఇంకెప్పుడు పల్చటివి చార్లు, పప్పు చార్లు, రసాలు, టమాటా రసాలు ఇయే కదా. ఇందో వేసవికాలం అంటేనే భయం వేస్తుంది. వేసవి అయితే వచ్చేస్తుందండి. ఈ పిల్లలు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయిందండి. దీని తర్వాత చారు పొయ్యి పెట్టేసి ముందు పిల్లలకి అన్నం పెట్టేస్తాను. వాళ్ళు ఇప్పటికే రెడీ అయ్యి ఉన్నారు, వెయిటింగ్ అనమాట. అది కాక మా డాలీకి జడ కూడా వెయ్యాలి. వాళ్ళకి ఆటో వస్తుంది, స్వాతి మాత్రం బయట ఆటో ఎక్కి వెళ్తుంది. ఇప్పుడు చారు పొయ్యి పెట్టాను, అన్నీ నేను ఆల్రెడీ వేసే ఉంచేశాను. కొంచెం పొంగకుండా ఉండడం కోసం ఒక 2 చుక్కలు నూనె వేసామనుకోండి, అవి కాగుతూ ఉంటాయి, ఇంకా పొంగవు అనమాట. సిమ్లో పెట్టాను మిడిల్లో మంట, ఎందుకంటే నేను లోపల పిల్లలకి అన్నం పెడుతుంటే బయట మళ్ళీ పొంగిపోతే పొయ్యి అంతా ఖరాబ్ అవుతుంది. ఆల్రెడీ పొంగినాయి కూడా. అలా కాకుండా సిమ్లో పెట్టి లైట్గా నూనె వేసుకుంటే చక్కగా సన్న సెగ మీద కాగుతూ ఉంటాయి అన్నమాట. మిరియాలు కాగేటప్పుడు వేసేద్దాం. లాస్ట్లో తాలింపు మాత్రం భలే ఉంటుందండి. ఆ వీడియో నేను షార్ట్ పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి ఫ్రెండ్స్. వీలుని బట్టి చేస్తాను, ఎప్పుడు పెడతాను అనేది. ఇప్పుడైతే స్వాతికి ఇష్టం కదా ఈ కూర, ఫస్ట్ అయితే అమ్మాయికి క్యారేజ్ అయితే పెట్టాను. ఆ తర్వాత మా ముగ్గురు పిల్లలకి నేనే అన్నం కలిపి పెట్టేస్తానండి. వివరంగా తినడానికి ఇప్పుడు టైం సరిపోతుందా? గబగబా పెద్ద పళ్ళెంలో ముగ్గురికి కలిపి పెట్టేస్తే తలా ఒక 4 ముద్దలు తినేసి స్కూల్కి కాలేజ్కి వెళ్ళొస్తారు. ఇదేనండి వాళ్ళ వీడియో. నా వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే పిల్లలకి అన్నం పెట్టి వెళ్ళిన తర్వాత నా పనులన్నీ త్వరగా ముగించుకొని కాసేపు రెస్ట్ తీసుకోవాలండి. మళ్ళీ సాయంత్రం నా వ్యాపారం ఉంది కదా, మరంటానే.